తిల్లపూడి గ్రామంలో ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో పర్యటించిన జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు పాల్గొని ఇంటింటికి వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుని కూటమి పరిపాలన ఎలా ఉంది అని వారికి ప్రభుత్వ పథకాలు ఇస్తున్న తీరును వివరిస్తున్న మంత్రి రామానాయుడు.
మీకు పింఛను వస్తుందమ్మా?
వస్తుందండి.
ఎంత వస్తుందమ్మా? 4000 వస్తుంది. ఇంటికే పట్టుకొచ్చిస్తున్నారా? ఇంటి దగ్గరికి.
అన్నీ బాగానే ఉంది, అంతా బాగానే బాగానే ఉంది.
బాగున్నాయమ్మా అంతా? పరిపాలన ఎలా ఉంది? డ్రైన్ బాగుందా? రోడ్డు ఎలా ఉంది?
ఏం కట్ చేయండి ఎవరన్నా.
రోడ్లు అది పిల్లలు చాలా ఇబ్బంది పడేవారండి స్కూల్కి వెళ్తాను. మా పాప 10th చుట్టాలండి. అసలు ముందైతే ఎంతో ఇబ్బంది పడ్డదండి. ఇప్పుడు మా చాలా బాగుందండి, బాగుంది.
రోడ్డు బాగుంది.
స్కూల్కి వెళ్తానికి ఇబ్బంది లేదండి. ముందు వర్షం ఎలా ఉన్నా కానీ డ్రైన్ కూడా బాగా వేసారండి.
ఓకే. ఈ డ్రైన్ కూడా మనమే కదా కట్టాము ఇది డ్రైన్.
అమ్మకు వందనం కూడా పడ్డది, తల్లికి వందనం, తల్లికి వందనం మా పాప బాబుకి పడ్డదండి.
అమ్మా పట్టింది. ఎంతమంది అమ్మా మీకు?
ఇద్దరు పాప బాబు అండి.
ఏం చదువుతున్నారు?
పాప 10th అండి, బాబు 5th. ఇద్దరికి పడ్డాయి, ఇద్దరికి వచ్చింది.
ఇద్దరికి వచ్చింది. గతంలో ఎంతమందికి వచ్చింది?
ఒకళ్ళ పాప ఒకదానికి వచ్చింది, ఇద్దరికి పడ్డది.
ఒకళ్ళకి వచ్చింది, ఇప్పుడు ఇద్దరికి వచ్చింది. మాట నిలుపుకున్నాం కదా అమ్మా, సంతోషమే కదా, హ్యాపీ.
నిలుపుకున్నారండి. సంతోషం
రూపాయలు పెంచారు పింఛను.
అలాగైపోయింది.
తర్వాత 2000 3000 చేస్తానన్నాడు మహానుభావుడు. 5 సంవత్సరాలు పట్టింది ఆయనకి 1000 రూపాయలు పెంచడానికి. జగన్మోహన్ రెడ్డి గారికి 5 సంవత్సరాలు పట్టింది 1000 పెంచడానికి. మరి మనం ఏం చేసాం? మొదటి నెల ఇచ్చేస్తున్నాం 1000 రూపాయలు.
ఇచ్చారండి.
మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇచ్చాం. మళ్ళీ పాతది కూడా 3000 రూపాయలు బాకీ కూడా కలిపిచ్చాం, 7000 రూపాయలు.
ఇచ్చారండి. ఇచ్చారండి.
అమ్మా చేద్దాం, ఇంకోటి ఫంక్షన్ వస్తుంది. ఎంత వస్తుందమ్మా పింఛను?
6,000,
ఇంతకుముందు ఎంత వచ్చేది?
4,000, 3,000 అండి.
3000. మరి ఇంతకుముందు 3000 వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది?
6,000 వస్తుంది.
మరి మాటలు కాదు కదా, ఎవరైనా పింఛను పెంచితే ఎంత పెంచుతారు? 3000కి ఒక
500 1000 పెంచి
500 1000 పెంచుతారు. మరి ఈయన ఎంత పెంచారు? ఎంత?
6,000 వస్తుంది.
6000. 3 సగం సగం పెంచారు.
సగం పెంచారండి.
మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఫోటోలు పెట్టుకోవాలి మీరు
అలాగా
ఇంటికి. ఎందుకంటే ఇలా చేసే వాళ్ళు ఎవరు ఉండరమ్మా. మీకు రోడ్లు వేసి డ్రైన్లు వేసి, మీ ఊరుంది మీ గ్రామం తెల్లపూడి, మీకు రోడ్లు వేసి డ్రైన్లు వేసి, మీ కాలువలు తవ్వి మీ పొలాలకి గ్రావెల్ రోడ్లు వేసి, ఈ మళ్ళీ ఇంకో పక్కన రాజధాని నిర్మాణం చేసి, ఇంకో పక్కన పోలవరం కట్టుకుంటూ, మళ్ళీ పక్కన మీకు తల్లికి వందనం ఇచ్చి, మళ్ళీ మీకు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇచ్చి.
ఇచ్చారండి. చూసారండి, అన్నీ ఇచ్చారండి, అన్నీ బాగానే ఉంది.
ఓకే, సంతోషం. మీరు ఆశీర్వదించాలంతా.
పాంప్లెట్ ఇచ్చాను.
ఆ గొలుసులు గిలుసులు వేసుకుంటే ఎలా కుదురుతుంది?
అన్న పర్లేదు పర్లేదు పర్లేదు, వాయిస్ రికార్డింగ్ అయిపోతుంది.
బాగున్నారమ్మా? మీరేం సిగ్గుపోయి?
ఏమిచ్చారు?
సీఎం రిలీఫ్
ఇచ్చారమ్మా. సీఎం ఎక్కడ చేయించుకున్నారు వైద్యము? మన PALAKOLLUలో చేయించుకున్నారు. PALAKOLLU హాస్పిటల్లో చేయించుకున్నా మీకు డబ్బులు వచ్చినాయి. గత 5 సంవత్సరాల్లో ఇప్పుడు ఒక రూపాయి
రాలేదంటే తెల్లారేటప్పటికి డబ్బులు ఇచ్చేస్తున్నారు.
ఏమి డబ్బులు? పెన్షన్ డబ్బులు ఇచ్చారు. భూషణ్ కుమార్ గారి దగ్గర చేయించుకున్నప్పుడు వచ్చింది.
వచ్చినాయండి.
ఎంత ఇచ్చామమ్మా అప్పుడు?
48,000.
48,000 ఇచ్చాము.
ఖర్చు పెట్టేశాడు ఆయన.
50% వచ్చిందండి.
మీ అకౌంట్కి కదా వచ్చినాయి. ఆ 48,000 మీ అకౌంట్కి వచ్చినాయి.
చాలా బాగుందండి.
పరిపాలన బాగుంది.
మీకే మీరే బాగున్నారు. మీ పిల్లలందరూ అందరూ మన ఊళ్ళో అందరూ బాగున్నారు.
పరిపాలన సంవత్సరం పరిపాలన బాగుంది కదా?
బాగుందండి. రోడ్లు వేసారు, కాలువలు తవ్వించారు, డబ్బులు తెల్లారండే పట్టుకొచ్చి ఇంటికి ఇస్తున్నారు. ఎందుకంటే ఏం కావాలండి బాబు?
ఏమ్మా బాగున్నారమ్మా? ఏం చేస్తున్నారు మీరు? ఎంతమంది వీళ్ళ కుటుంబ సభ్యులు?
వరలక్ష్మి అండి.
వరలక్ష్మి
పురుషోత్తం గారు, ఈ వరలక్ష్మి గారు అండి, పురుషోత్తం గారు మీ హస్బెండ్ అండి, మాణిక్యాలరావు గారు అండి, కోడలు గారు
మీరు అందరికీ చెప్పాలి, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం కాలంలోనే అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు. ఏమ్మా పరిపాలన చూస్తూ ఉన్నారు కదా మీరు. గతంలో పరిపాలన ఎలా ఉండేది? కక్షలు, కేసులు, వేధింపులు, రౌడీయిజం, గూండాయిజం, సెటిల్మెంట్స్, లూటీ చేయడం, ఇసుక, మైన్స్, ల్యాండ్స్, లెక్కరు లూటీ చేయడం, అదే కదా గతంలో. ఇప్పుడు ఏం చేస్తా ఉన్నాం? బాగా జరుగుతుంది. ఇప్పుడు మీకు రాజధాని నిర్మాణం అవుతుంది కదా, మరి 5 సంవత్సరాలు నిర్మాణం చేశారా? లేదు. పోలవరం ఆపేశారా లేదా? అప్పుడు ఇప్పుడు జరుగుతుంది. మరి అదేవిధంగా గుంతలు లేని రోడ్లు, మీ రోడ్డే దానికి ఉదాహరణ. గతంలో పెద్ద పెద్ద గుంతలు ఉండేవి, ఇప్పుడు మనం రోడ్డు వేసాం మళ్ళీ మీకు. ఏమో ఇవన్నీ అభివృద్ధి. ఇవి కాకుండా మళ్ళీ పరిశ్రమలు తీసుకొస్తాం. చాలామంది పిల్లలకు ఉద్యోగాలు రావడానికి ఇదివరకేంటి పరిశ్రమలన్నీ వెళ్ళిపోయాయి ఆయన దెబ్బకి. మళ్ళీ ఇప్పుడు ఆ పరిశ్రమలన్నీ తీసుకొస్తా ఉన్నాం. మళ్ళీ ఇవన్నీ ఒక ఎత్తు. మళ్ళీ మీకు సంక్షేమ కార్యక్రమం. ఇప్పుడు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా అమౌంట్ ఇస్తా ఉన్నాం. 13,000 లెక్కన 2,000 స్కూల్ అకౌంట్కి 15,000 రూపాయలు. ఏమో దీపం పథకంలో గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తా ఉన్నాం. పింఛన్లు ఇస్తా ఉన్నాం. 4,000, 6,000, 10,000, 15,000 రూపాయలు. ఈ అన్నదాత సుఖీభవలో కూడా 20,000 రూపాయలు ఈ నెలలో అమలు చేస్తా ఉన్నాం. మీకు మహిళలకి ఆర్టీసీలో ఉచితంగానే ప్రయాణం రేపు ఆగస్టు 15 నుంచి చేయబోతున్నాం. ఏమో ఇది అందరికీ చెప్పి కొంచెం ఆశీర్వదించండి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అండి మీ అభిప్రాయం ఏడాది పాలన ఎలా ఉందండి? బాగుందా, బాగోలేదా, పర్వాలేదండి?
బాగుందండి.
అండి.
ఓకే.
బాగా ట్రైన్ ట్రైన్ అనేసి అనుకున్నాం, అప్పుడు ట్రైన్ వేసి పడ్డది. పిల్లలకి అమ్మఒడి అన్నారు, అమ్మఒడి పడ్డది.
మీకు ఎంతమంది? ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలకి వచ్చిందమ్మా? ఎంత వచ్చింది?
26,000.
ఎవరి అకౌంట్లోకి వచ్చింది? మీ అకౌంట్లోకి వచ్చింది. ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఎంత వచ్చింది మీకు?
ఫస్ట్ సారి కూడా వేయలేదండి ఒకరికి.
ఒక్కరికే వచ్చింది పథకం. ఇప్పుడు ఇద్దరికి వచ్చింది, ఇద్దరు పిల్లలు. మరి తేడా గమనించారు కదా. మరి ఆ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇది పాదయాత్రలో ఇంటింటికి వెళ్ళినప్పుడు ఒక బిడ్డను పంపితే 15,000, ఇద్దరు బిడ్డలు పంపితే 30,000 అన్నారు. కానీ మీకు వచ్చిన తర్వాత ఎంతమందికి ఇచ్చారు? అప్పుడు ఆ రోజు ఒకరికి ఇచ్చారు.
అప్పుడు ఆ రోజు ఒకరికి.
కానీ ఈ రోజు మనం ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఇవాళ మీకు ఇద్దరు ఉన్నారు, ఇద్దరికి ఇచ్చారు. తేడా గమనించారు కదా, ఆయనకి మనకు ఉన్న తేడా. గ్యాస్ సిలిండర్లు,
దీపం.
దీపం పథకంలో మీకు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. ఇక పింఛన్లు ఇప్పుడే చెప్పా, పింఛన్లు ఎవరికి వస్తుంది? ఎవరికి వస్తుందమ్మా? ఎక్కడ ఇస్తున్నారు? మీ ఇంటికాడ ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు? 4,000 రూపాయలు. అంతకుముందు పింఛను ఎంత ఉండేది మీకు? 3,000. ఆ 3,000 పెంచడానికి 5 సంవత్సరాలు పట్టిందని ఈవేళ మనం మొదటి నెలలోనే ఇస్తున్నాం.
మొదటి నెల ఇచ్చేసారు.
ఆ మొదటి నెల మరి మీరందరూ కూడా అర్థం చేసుకుని గతం ప్రభుత్వం ఏ రకంగా పాలన ఉంది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా పనిచేస్తున్నాము.
చెప్పక్క లేకుండా దూసేస్తుంది. తెల్లారంటే పింఛను ఇచ్చేస్తున్నారు. మందులు ఇక మందులు పుట్టట్టుకుంటున్నా అసలు చాలా బాగుంది. ఇక అమ్మవాడికి ఏమో శివ అంట పడిపోయింది.
తల్లికి వందనం ఎంతమందికి పడేది?
ఒక్క అమ్మాయి, ఒక్క అబ్బాయి.
ఒక బాబు.
పరిపాలన పరిపాలన అంటే పరిపాలన. ఆ కుంటుకుంటా వచ్చేస్తారు, తెల్లారిని ఇచ్చేస్తుంది మా తల్లి 4,000.
అంటే పెన్షన్ ఒకటో తారీఖు, ఒకటో తారీఖు. ఓకే, అంటే బాగానే ఉన్నాయండి అయితే.
అన్నీ బాగున్నాయి.
ఇప్పుడు మీకు ఇదివరకు ధాన్యం అమ్ముకునేటప్పుడు కూడా ఇబ్బందులు పడేవాళ్ళు కదా.
వెంటనే పడిపోయి
ఇదివరకు ధాన్యం అమ్ముకునేటప్పుడు ఇబ్బంది పడ్డారు.
చాలా ట్రబులు, చాలా ట్రబుల్ ఏంటి, చాలా ట్రబుల్.
ఇదివరకు ఒక ఏ మిల్లుకి పోయేదో ధాన్యం తెలిసేది కాదు.
అసలు ఇలా వెళ్తే అలా వెళ్తాం, అలా వెళ్తే ఇలా వెళ్తాం అన్న డబ్బులు పడి కాదు కదా.
వారం 5 రోజులు మిల్లుల దగ్గర ఉండేవి, ట్రాక్టర్లు లారీలు లైన్లో ఉండి ఆ రోజుని జాకీలు పెట్టుకుని ట్రాక్టర్లను కాపలా కాసుకునేవారు వారం 5 రోజులు, 5 రోజులు. ఇప్పుడు అటువంటి పరిస్థితి ఎక్కడైనా ఉందా?
లేదు లేదు.
మీ కళ్ళెదరే ధాన్యం వెళ్ళిపోతూ ఉంది.
లేదు. టీవీలో చూస్తున్నాం కదండి బాబు, నడుచుకుంటా పోతుంటే పరిపాలన అక్కడ మీరు అంటే ఇక్కడికి వచ్చేస్తుందా? అన్నీ చాలా బాగున్నాయి. మన రోడ్డు గురించి అంటే విషయం చాలా బాగుందని చెప్తున్నాం కదా. మూడు చెప్పలేకంటే అది వెళ్ళి వాళ్ళు చచ్చిపోయే వాళ్ళు, మంచిది అలా చచ్చిపోవడం. ఇప్పుడు బంగారు దగ్గర వెళ్ళిపోతుంది బండి.
మన
వయసు 80 సంవత్సరాలు వచ్చినా నిమ్మతంగా తోలుకుపోతున్నాను బండి.